Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ కొత్త వారు ఈ ఛానల్ కానీ చూస్తుంటే దయచేసి తెలుగు లైఫ్ నోట్బుక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఇలాంటి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సో ఇలాంటి మంచి వీడియోస్ అనేది మిస్ అవుతారు. సో అందుకని కొంచెం దయచేసి తెలుగు లైఫ్ నోట్బుక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ హౌస్ చూడండి, మనకి మొత్తం అండి చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. సో చాలా అంటే మంచి చాలా ప్రైమ్ లొకేషను. ఎగ్జాక్ట్గా మనకి చూడండి, రైట్ సైడ్ కూడా మనకి బోరు కూడా ఉందండి. సో వాటర్కి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. సో చూడండి, ఇది మొత్తం చాలా చక్కటి ఇల్లు అండి. సో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది మొత్తం వచ్చి మనకి 9 అంకణాలండి. 9 అంకణాల్లో మనకి 1 BHK construct చేశారండి. మనకి ఒక పూజ గది, 1 BHK మనకి కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. 1 BHK attached washroom కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ బయట కూడా ఇంకో వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో చాలా చక్కగా హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు, క్వాలిటీ విషయంలో కూడా కాంప్రమైజ్ కాలేదు. మనకి ప్రైస్ వచ్చి 33 lakhs చెప్తున్నారండి. సో ప్రైస్ కొంచెం తక్కువ ఉంది, ఏమన్నా నెగిటివ్స్ అనుకుంటారేమో, ఏమీ నెగిటివ్స్ లేదండి. ఇక్కడ మనకి అంకణము 9 అంకణాలండి ఇది. సో ఇక్కడ అంకణం కూడా మనకి 1,70,000 1,80,000 ఉంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్, మొత్తం చుట్టుపక్కల మొత్తం హౌసెస్ అండి. సో ఎక్కడా కూడా మనకి సెక్యూరిటీ కూడా చాలా మంచిది. సో చుట్టుపక్కల అన్ని నైబర్హుడ్ కూడా చాలా బాగుంది. అండ్ కొందరు క్వశ్చన్స్ అడుగుతున్నారండి, సో మీరు హౌసెస్ చూపిస్తే మీరు ఏమన్నా అమౌంట్ తీసుకుంటారని. సో ఇది నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. 2 months అవుతుంది అంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసి రియల్ ఎస్టేట్లో కూడా నేను వీడియోస్ చేస్తూ. సో అందుకని నేనైతే ప్రజెంట్ అయితే బయర్స్ దగ్గర అయితే ఒక్క రూపీ కూడా ఏమీ తీసుకోవట్లేదండి. సో మేము ఫ్రీగా అయితే నేనైతే ఫ్రీగానే హౌసెస్ చూపిస్తున్నాను. సో చూడండి, మనకి ఆ హౌస్ మనకి కిచెన్ కూడా ఉంది చూడండి, మంచి స్పేసెస్గా వచ్చిందండి. ఇది మనకి ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. సో తూర్పు ఫేసింగ్. మనకి చూడండి పూజ గది కూడా ఉంది. మొత్తం వాస్తు ప్రకారం ఉందండి. సో వాస్తు ప్రకారం చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. మీరు వాస్తు కూడా మొత్తం చూపించుకోవచ్చు. సో పూజారిని వచ్చి కూడా చూపించుకోవచ్చు మొత్తం ఎట్లాగుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఉంది. డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. సో మీరు లాయర్ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు. మనకి ఇది హౌసింగ్ లోన్ కూడా వస్తుందండి. సో ఎక్కడా కూడా మనకి ఏం రిమార్క్స్ లేవు. తక్కువ మనకి ఏంటంటే ఇంత తక్కువ బడ్జెట్లో అండ్ చుట్టూ చూడండి, మీకు చుట్టూ మొత్తం నైబర్హుడ్స్ అండి. మొత్తం అంతా కూడా మనకి హౌసెస్ అనేది ఉన్నాయండి. సో మొత్తం చూడండి, చాలా బాగుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్కు ఈ మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ తెలుగు లైఫ్ నోట్బుక్ ఛానల్ని సంప్రదించండి. అండ్ మా ఫోన్ నెంబర్స్ వచ్చి 9492327085 అండి. సో ఈ నెంబర్కి కానీ కాల్ చేస్తే మేము మిమ్మల్ని తీసుకెళ్ళి ఈ హౌస్ విజిట్కి అయితే చూపిస్తామండి. Thank you friends.